ఈరోజు వీడియోలో మనం పెసరపప్పు చారు ఎలా తయారు చేయాలో నేర్చుకుందామండి. summer వచ్చేసింది కదా, మనం కందిపప్పుని ఎంతవరకు వీలైతే అంతవరకు తగ్గించి ఆ ప్లేస్లో పెసరపప్పు వాడుకుంటే మన వంటికి చాలా చలువ చేస్తుంది అనమాట. అందుకని ఈ రెసిపీని మీకోసం ప్రజెంట్ చేస్తున్నాను. ఈ పెసరపప్పు చారు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇల్లంతా గుమగుమలాడిపోతూ ఉంటుంది పోపు పెడుతుంటే. అంతే కదండో, ఇందులో నేను ములక్కాళ్ళు కూడా వేశాను. మరి ఈ సింపుల్ ప్రాసెస్ని మీరు చూసి నేర్చుకొని తప్పకుండా ట్రై చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికోసం ఒక కుక్కర్లోకి ఒక పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నానండి, అంటే ఒక యాభై గ్రాములు అనమాట. ఇప్పుడు ఈ పెసరపప్పుని రెండు మూడు సార్లు బాగా కడిగేసి మూడు వంతులు నీళ్లు పోసుకోవాలి. పప్పు ఎంతైతే తీసుకున్నామో దానికి మూడు వంతుల వరకు నీళ్లు పోసి అందులో ఒక టీ స్పూన్ పసుపు వేసి మూత పెట్టేసి పది నిమిషాలు నానబెట్టుకోవాలి. పది నిమిషాలు నానిన తర్వాత పొయ్యి మీద పెట్టి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఈ లోపుగా మనం మిగతా పదార్థాలు రెడీ చేసుకుందాం. నిమ్మకాయ సైజంతా చింతపండుని నానబెట్టుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని పొడుగ్గా కట్ చేసుకోవాలి. పది పదిహేను వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇందులో మనం కారం వేయమన్నమాట, పచ్చిమిర్చితో చేసుకుంటాం, చాలా బాగుంటుంది. మూడు పెద్ద సైజులో ఉన్న టమాటాలు తీసుకోవాలి, వీటిని కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ లోపుగా మనకి పప్పు నాలుగు విజిల్స్ ఉడికిపోతుంది. ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూస్తారు కదా, పప్పు చాలా బాగా ఉడికిపోతుంది. దీనికి పప్పు గుత్తి కూడా అవసరం లేదు, ఎందుకంటే మెత్తగా ఉడుకుతుంది కాబట్టి మనం గరిటెతో ఈ విధంగా మ్యాష్ చేసేసేయాలి. ఇప్పుడు అందులో మనం పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసేయాలన్నమాట. వీటితో పాటుగా మీరు ఇంకా ఏవైనా వెజిటబుల్స్, బెండకాయలు, దొండకాయలు అలాంటివి కావాల్సిన వేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు పది పన్నెండు వరకు వేసానండి, మీ కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో మరొక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవచ్చు, అంటే మీ థిక్నెస్ని బట్టి. అందులో ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి కొంచెం స్పైసీనెస్ కోసం వేసుకోండి, ఇది ఆప్షనల్. మీ ఇంట్లో ఉన్నట్టయితే నాలుగైదు ములక్కాడ ముక్కలు కూడా వేసుకోండి, తగినంత ఉప్పు వేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ పదార్థాలన్నీ మరొక పది పదిహేను నిమిషాలు మరిగించుకోవాలి. బాగా తొందరగా అవ్వాలంటే హై ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే తొందరగా అయిపోతుంది. ఇక్కడ నేను ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించి ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నాను అనమాట. చూసారు కదా, ఒక విజిలే ఉడికించాలంటే ఎక్కువ ఉడికిస్తే మనకి మునక్కాడ ముక్కలు అనేవి చెదిరిపోతాయి. చింతపండు గుజ్జు ఎప్పుడు వెజిటబుల్స్ ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. ఒకవేళ మీరు డైరెక్ట్గా ఉడికించుకుంటే వెజిటబుల్స్ ఉడికిన తర్వాత వేసుకోండి. ఈ విధంగా ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉండగా రెండు డబ్బల కరివేపాకు, కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, పప్పుచారు రెడీ అయిపోతుంది. దీన్ని మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసి వేడిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, మినపప్పు, శనగపప్పు, అలాగే జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిరపకాయలు, అలాగే కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. దాంతోపాటు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలన్నమాట. కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి, లేదంటే అది మాడిపోతుంది. ఆ తర్వాత కట్ చేసుకుని కొత్తిమీర, కొంచెం ఇంగువ వేసి ఈ పోపుని మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుచారులో వేసేయాలి.
పోపు పెట్టిన తర్వాత పప్పుచారుని మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మరిగించుకోవాలి. మరుగుతూ ఉండగా మరింత రుచి కోసం చిటికెడు పంచదార వేస్తే భలే బాగుంటుంది. ఇది కూడా ఆప్షనల్ అండి, పంచదార వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ పెసరపప్పు చారుని సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. ఎంతో టేస్టీగా ఉంటుందండి. మీ థిక్నెస్ని బట్టి మరి కాస్త పల్చగా లేదంటే థిక్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అందులో కొంచెం చల్లారిన తర్వాత ఒక అరబద్ద నిమ్మరసాన్ని పిండుకుంటే ఈ పప్పుచారు రుచి మరింత పెరుగుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి ఇది వడియాల సీజన్ కదా, మినప వడియాలు కానీ పిండి వడియాలు ఏవైనా సరే వేయించుకొని తిన్నారంటే సూపర్గా ఉంటుందండి. అలాగే బాడీకి చాలా చలవ చేస్తుంది. మీరు తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నమస్తే, నేను మీ లక్ష్మి. ఈరోజు మన వీడియోలో స్పెషల్ రెసిపీ అండి. అదేంటంటే వంకాయ బంగాళదుంప వేపుడు. వంకాయ బంగాళదుంప కూర ఎక్కువ చేసుకుంటాం కదా, ఒకసారి ఈ వీడియోలో చూపించినట్టుగా వేపుడు చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకు తెలుస్తుంది. పప్పు చారుకైతే సూపర్ కాంబినేషన్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను రెండు పెద్ద బంగాళదుంపలు చెక్కు తీసి చిన్నగా కట్ చేసి మూడు నాలుగు సార్లు బాగా కడిగి పెట్టుకున్నాను అనమాట. అలాగే దాంతోపాటుగా రెండు ఎండుమిరపకాయలు, ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు రెబ్బల కరివేపాకు. ఇప్పుడు ఒక పావు కేజీ వంకాయల్ని శుభ్రంగా కడిగేసి ఇలా చిన్నగా కట్ చేసుకుని ఉప్పు నీళ్ళలో పెట్టుకున్నాను. అలా అయితే తొందరగా నల్లబడకుండా ఉంటాయన్నమాట. మనం ఫ్రై చేసే వరకు ఇలా ఉప్పు నీళ్ళలో ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి అందులో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి, వేడైన తర్వాత అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, కొంచెం జీలకర్ర వేసి దోరగా వేయించాలి. లో ఫ్లేమ్లో పోపులు వేపుకోవాలి. ఇవి వేగేటప్పుడే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసేసి చక్కగా కరివేపాకు వేసుకొని పోపుని గుమగుమలాడేంత వరకు వేయించండి. లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు వేయిస్తే చాలా బాగా వేగిపోతుంది అనమాట. ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలు ముక్కలు వేసేసి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఇలా మగ్గించినప్పుడు మనకి ఈ బంగాళదుంపలు అనేవి ఒకవైపు క్రిస్పీగా అవ్వాలి. అందుకని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయిస్తున్నాం. ఒకసారి చూడండి, ఈ వీడియోలో మీరు చెక్ చేసినట్లయితే చక్కగా ఒకవైపు అంతా ఇలా క్రిస్పీగా అవుతుంది. చూసారు కదా, ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయిన తర్వాత మాత్రమే మనం ఆల్రెడీ ఉప్పు నీళ్ళలో నానబెట్టి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు తొందరగా వేగిపోతాయండి, అందుకని ముందు వేయకూడదు. వంకాయ ముక్కలు వేయగానే తగినంత ఉప్పు వేసుకోండి, ఎందుకంటే వంకాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసేసి బాగా కలిపి మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మగ్గించుకోండి. వంకాయలు తొందరగా మగ్గిపోతాయండి. వేపుడికి ఎప్పుడు లేత వంకాయలు తీసుకోవాలి. చూసారు కదా, బాగా మగ్గింది కదా వంకాయలు కూడా. ఇలా మగ్గిన తర్వాత మూత పెట్టకూడదు. మూత పెట్టకుండా అందులో తగినంత కారం, ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోండి. కారం, ధనియాల పొడి, ఉప్పు మీ రుచిని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలుపుకుంటూ ఓ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరొక ఐదు నిమిషాలు మనం వేయించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. కొత్తిమీర చల్లి గార్నిష్ చేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే ఈ స్పెషల్ రెసిపీ మీకోసమే. మీరు తప్పకుండా ట్రై చేయండి. చారుకి, పప్పు చారుకి సూపర్ కాంబినేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్, ఈరోజు మా ఇంట్లో తరచుగా చేసే టమాటా రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అన్నంలోకి మంచి కాంబినేషన్ అనమాట. కొంచెం నెయ్యి వేసుకుని వేడివేడి అన్నంలో తిన్నారంటే అదిరిపోతుంది. దీనికి మంచి కాంబినేషన్ ఆమ్లెట్. మీకు ఇష్టం లేకపోతే నార్మల్గా కూడా తినొచ్చు. మనం లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో నేర్చుకుందాం. అరకిలో వరకు టమాటాలు చిన్నగా కట్ చేసుకుని పొయ్యి మీద పెట్టి పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ముందుగా మనం ఎలాంటి నూనె వేయాల్సిన అవసరం లేదు. అందులో ఒక టీ స్పూన్ ఉప్పు వేసి మగ్గించుకుంటే సరిపోతుంది. ఈలోపుగా వేరొక బాండి పెట్టుకుని మీ కారాన్ని బట్టి పన్నెండు నుండి పదిహేను వరకు ఎండుమిరపకాయలు డ్రైగా వేయించుకోవాలి. వీటిని కాస్త తుంచి కూడా వేయించుకోవచ్చు. ఇవి డ్రైగా వేగిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేసి నూనెలో కాస్త వేయించుకోవాలి. ఇవి క్రిస్పీగా అవ్వాలన్నమాట. ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసి లో ఫ్లేమ్లో మనం చక్కగా వేయించాలి. ఇవి చక్కగా వేగి మనకి గలగలమని సౌండ్ వస్తుంది. అందులో రెండు రెబ్బల కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర వేసుకుని చక్కగా వేయించాలి. ఇది కాస్త ఒకసారి ఇలా తిప్పితే సరిపోతుంది, మరీ వేగాల్సిన అవసరం లేదు. ఇవి వేడిగా ఉండగానే మనం మిక్సీలో కానీ లేదా రోట్లో కానీ దంచుకోవాలి. ఇప్పుడు ఉడుకుతున్న టమాటాల్లో ఇలా నాలుగు ఇంచుల వరకు చింతపండుని పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే మనకి దంచినప్పుడు చక్కగా నలుగుతుందనమాట. చింతపండు విడదీయకుండా ఒక చోట పెట్టేస్తే మనం తీయడానికి ఈజీగా ఉంటుంది. మనం వేడిగా ఉంచుకున్న ఎండుమిరపకాయల మిశ్రమం ఉంది కదా, దాన్ని మనం చక్కగా దంచుకోవాలి. అందులోనే తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ కళ్ళుప్పు వేస్తున్నామండి, మీరు రుచిని బట్టి ఉప్పు అడ్జస్ట్ చేసుకోవచ్చు. చక్కగా మనకి గలగలమని సౌండ్ వస్తుంది. ఇది మనకి పౌడర్ లాగా అవ్వాలి. ఇలా పౌడర్ లాగా అయ్యేంత వరకు మనం దంచుకోవాలి. మంచిగా రోట్లో దంచితే ఆ టేస్టే వేరనమాట. ఇందాక మనం టమాటాల్లో ఉడికించుకుంటున్న చింతపండు తీసుకొచ్చి దాన్ని కూడా వేసి దంచేయాలి. టమాటాలు బాగా మగ్గినాయి కదా, ఆఖరిగా నీళ్లు ఎగిరిపోయిన తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి మగ్గించుకోవాలి. ఇప్పుడు మనకి చూడండి ముద్దలాగా ఫామ్ అయింది కదా ఎండుమిరపకాయల మిశ్రమం. అందులో ఒక పెద్ద వెల్లుల్లి గడ్డని తుంచి వేసుకోవాలి. దీనికి పొట్టు తీయాల్సిన అవసరం లేదు. ఇలా వెల్లుల్లి రేకలు వేసి దంచుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది దంచేసిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా టమాటాలు, ఇవి కాస్త చల్లారుతాయి. ఈ పాటికి చల్లారిన తర్వాత టమాటాలు కూడా వేసేసి చక్కగా దంచుకోవడమే. మీరు మిక్సీలో గ్రైండ్ చేసుకున్నట్లయితే ముందుగా ఎండుమిరపకాయల మిశ్రమం గ్రైండ్ చేసేసి ఆఖరిగా ఒక టమాటా మిక్సీలో కానీ గ్రైండ్ చేసుకుంటున్నట్లయితే ఎండుమిరపకాయల మిశ్రమం ముందుగా గ్రైండ్ చేసి ఆఖరిగా టమాటాలు వేసి రెండుసార్లు పల్సిస్తే సరిపోతుంది. ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిన రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నిటికంటే ముందు మీరు ఒకసారి ట్రై చేయండి. బాయ్.